అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 year అవుతుంది. ఈ ఏడాదిలో స్టిల్ ఇప్పటికీ కూడా నామినేటెడ్ పదవుల ప్రక్రియ పూర్తిగా భర్తీ చేయలేదు. నామినేటెడ్ పదవులు పూర్తి స్థాయిలో భర్తీ చేయలేదు. సో కొన్ని పదవుల విషయంలో ఇప్పటికీ కూడా విపరీతమైన పోటీ ఉంది. పర్టికులర్గా మనం చూసుకుంటే కొన్ని నియోజకవర్గాల్లో వైసీపీ బాధితులు ఎక్కువ మంది ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కొన్ని నియోజకవర్గాల్లో ఆ ఎమ్మెల్యేలు, మంత్రులు రాజ్యాంగేతర శక్తులుగా వ్యవహరించారు. తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేయడానికి క్యాడర్ను బాగా ఇబ్బంది పెట్టారు. అలా పుంగనూరు నియోజకవర్గం ఒకటి. పెద్దిరెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని చాలా ఇబ్బందులు పెట్టారు. సో ఈ క్రమంలో పెద్దిరెడ్డి గారి బాధితులు కొంతమంది ఉన్నారు. పెద్దిరెడ్డి గారి ద్వారా ఇండైరెక్ట్గా లబ్ధి పొందిన వాళ్ళు టీడీపీ వాళ్ళు కొంతమంది ఉన్నారు. అప్పుడు పెద్దిరెడ్డి గారి ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు ఇప్పుడు టీడీపీలో బాగానే ఉన్నారు, టీడీపీలో రకరకాల హోదాల్లో ఉన్నారు. పెద్దిరెడ్డి గారి చేత కేసులు ఎదుర్కొని జైలుకి వెళ్ళిన వాళ్ళకి పదవులు రాకుండా ఇబ్బంది పడుతున్నారు. అందులో ఒక స్పష్టమైన ఉదాహరణ ఎస్కే రమణారెడ్డి గారు. ఈయన నిజానికి 2009, 2014 ఆ టైంలో, 2009 ఆ టైంలో పెద్దిరెడ్డి గారు మనిషి, కాంగ్రెస్లోనే పనిచేశారు. 2014లో ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి పుంగనూరు అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ తర్వాత టీడీపీలోకి వచ్చి టీడీపీలో యాక్టివ్గా పనిచేశారు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పుంగనూరు నియోజకవర్గంలో పెట్టిన ఫస్ట్ కేసు ఈయన మీదే, ఎస్కే రమణారెడ్డి గారి మీద. ఈయన మీద కేసు పెట్టి దాదాపుగా నెల రోజులు లోపల వేశారనమాట. ఆ తర్వాత కూడా అనేక కేసులు నమోదు చేశారు. ఈయన చౌడేపల్లి, పుంగనూరు ఆ ప్రాంతంలో ఇల్లును ఆలయం కలిపి నిర్మించుకుంటే దాన్ని నేలమట్టం చేశారు, ధ్వంసం చేశారు. అలాగే ఎప్పుడు కుప్పం మున్సిపల్ ఎన్నికల్లో 2021లో కుప్పం మున్సిపల్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు ఈయన అక్కడ టీడీపీ తరఫున యాక్టివ్గా పనిచేస్తున్నారని చెప్పి ఈయన ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఈయన కడుతున్న ఇంటిని, ఆలయాన్ని మొత్తాన్ని జేసీబీతో రాత్రికి రాత్రి ధ్వంసం చేశారనమాట. అలా పెద్దిరెడ్డి గారి బాధితుల జాబితాలో ఎస్కే రమణారెడ్డి గారు ఫస్ట్ లైన్లో ఉంటారనమాట. సో నిజానికి ఈయనకు ఇప్పుడు నామినేటెడ్ పదవులు ఇవ్వడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. గతంలో ఈయన బోయకొండ చైర్మన్ పదవి ఆశిస్తున్నారు. గతంలో 2 సార్లు ఈ పదవి చేశారు. ఆయన బోయకొండ చైర్మన్ పదవి చేశారు. ఈవెన్ నేను ఒక 10 రోజుల కిందట, 12 రోజుల కిందట చెప్పినప్పుడు కూడా చాలా పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. ఈయన నిజంగా దాదాపుగా ఒక 10 కోట్ల వరకు ఆయన సొంత డబ్బుని ఆలయాల కోసం ఖర్చు పెట్టారండి. ఆ నియోజకవర్గంలో మనకు వస్తున్న ఫీడ్బ్యాక్ దాదాపుగా 10 కోట్ల వరకు ఆయన సొంత డబ్బునే ఆలయాలు నిర్మించడానికి, ఆలయాల పునర్నిర్మాణానికి, అభివృద్ధి చేయడం కోసం ఖర్చు పెట్టారు. అలాగే కొత్త దంపతులకి ఎవరికైనా పెళ్ళిళ్ళు చేయడం, వాళ్ళకి ఏదైనా ఆర్థిక సాయం చేయడం, తన దగ్గరికి ఎవరైనా ఆరోగ్యం బాగాలేదని వెళ్తే ఆర్థిక సాయం చేయడం, ఇవన్నీ చేస్తూ వచ్చారు. సో అలా ఈయన ఒక మంచి పేరు అయితే వచ్చింది. కాకపోతే ప్రస్తుతానికి చౌడేపల్లి మండలంలో స్ట్రాంగ్ లీడర్షిప్ అండ్ పుంగనూరు మండలం వరకు పరిమితం అవ్వచ్చు. కానీ అక్కడ పుంగనూరు నియోజకవర్గంలో సమస్య ఏంటంటే నియోజకవర్గం మొత్తాన్ని డీల్ చేసే లీడర్షిప్ లేదు. ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు చల్లాబాబు గారు ఉన్నారు, ఆయన కూడా రొంపిచర్ల, పులిచెర్ల ఆ 2 మండలాలు స్ట్రాంగ్ లీడర్షిప్. మిగిలిన ప్రాంతాల్లో ఆయన లీడర్షిప్ని కూడా చాలామంది యాక్సెప్ట్ చేయరు. సో ఇప్పుడు ఆయనతో పోలిస్తే ఈయన కొంత బెటరు, రమణారెడ్డి గారు బెటరు. ఎందుకంటే పెద్దిరెడ్డి గారితో ఢీ అంటే ఢీ అనేలా ఉంటాడు, పెద్దిరెడ్డి గారితో రివర్స్లో ఉంటాడు. ఎటువంటి అంతర్గత రాజకీయాలు, అంతర్గత లాబియింగ్లు ఉండవు. ఎందుకంటే పెద్దిరెడ్డి బాధితుడైన పెద్దిరెడ్డి గారి చేత కేసులు పెట్టించుకొని పెద్దిరెడ్డి గారి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఇల్లు కూలదోసి చాలా ఇబ్బందులు పెట్టారనమాట. సో ఇప్పుడు ఈయనకు బోయకొండ గంగమ్మ ఆలయం చైర్మన్ పదవి ఆశిస్తున్నారు, ఈయన కానీ ఈయన వైఫ్ కానీ. నిజానికి అక్కడ క్యాడర్ అభిప్రాయం కూడా ఈయనకి ఇవ్వాలనే ఉంది. అక్కడ క్యాడర్లో కూడా చాలామంది ఈయనకిస్తే 100కి 100% న్యాయం జరుగుద్ది. ఎందుకంటే అక్కడ ఆలయంలో అవినీతి పెరిగిపోయింది ఈ మధ్య. ఈవెన్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కువగా జరిగేది, ఇప్పుడు కూడా ఎక్కువ జరుగుతుంది. మనం మొన్న చెప్పుకున్నట్టు ఆలయానికి ఎక్కువగా కర్ణాటక నుంచి భక్తులు వస్తారనమాట. సో కానీ బయటకు కనిపించిన ఆదాయం వస్తుంది, రకరకాల మార్గాల్లో ఆదాయం వస్తుంది. ఆ ఆదాయం మొత్తం అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది రకరకాలుగా వెళ్ళిపోతుంది, పక్కకు మళ్ళుతుంది. సో దాన్ని కంట్రోల్ చేయాలన్నా, అవసరమైతే ఈయన సొంత డబ్బులు పెట్టి దాన్ని డెవలప్ చేయాలన్నా రమణారెడ్డి గారు అయితేనే కరెక్ట్ అనేది పబ్లిక్ ఫీడ్బ్యాక్ అయితే ఉంది. సో ఈ విషయంలో చంద్రబాబు గారు కూడా ఒక రకంగా పాజిటివ్గానే ఉన్నారంట. ఎందుకంటే ఈ మధ్య ఈయన పుంగనూరు నియోజకవర్గం నుంచి కొంతమంది నాయకులు ప్లస్ ఈ రమణారెడ్డి గారు పదే పదే చంద్రబాబు గారిని కలవడం, చంద్రబాబు గారు కూడా ఇస్తామని చెప్పడంతో ఒక రకంగా ఆ నియోజకవర్గంలో, పుంగనూరు నియోజకవర్గంలో ఇప్పుడు టీడీపీ మూడు రకాలుగా ఉంది. ఒకటి ప్యూర్ టీడీపీ, పక్కా టీడీపీ. రెండు పెద్దిరెడ్డి గారి కంట్రోల్లో ఉన్న టీడీపీ. మూడు ఈ ఎవరికాళ్ళు గ్రూపులుగా విడిపోయిన టీడీపీ. సో పెద్దిరెడ్డి గారి కంట్రోల్లో ఉన్న టీడీపీదే ప్రస్తుతానికి పెత్తనం, అందుకని అక్కడ పెద్దిరెడ్డి గారి పెత్తనమే ఉంది. సో పెద్దిరెడ్డి గారి కంట్రోల్లో ఉన్న టీడీపీ నాయకుల్ని కట్టడి చేయాలన్నా, పెద్దిరెడ్డి గారి హవాను కట్టడి చేయాలన్నా రమణారెడ్డి గారి లాంటి వాళ్ళకి ప్రమోషన్ ఇచ్చినా మంచిదే. సో అందుకు పార్టీలో అయితే డిస్కషన్ జరుగుతోంది. మేబీ మహానాడు తర్వాత కొన్ని సంచలనమైన నిర్ణయాలు అయితే ఉండొచ్చు అంటున్నారు. చూద్దాం ఏం జరుగుద్ది అనేది. Thank you.